ఇట్లాంటి పరిస్థితి చేసింటే ఇవాళ ఇట్లా ఉండేది కూడా కాదు. నిజానికైతే కొంతమంది ఒరేటోళ్ళు చదివేటోళ్ళు ఉండేది లేదు.
ఇలా జరిగింది అసలు.
ఊళ్ళోకి కూడా వచ్చారు నాయన మొన్న.
ఇంకేమన్నా ప్రాబ్లమ్ మాకు అన్ని లిమిట్ అనే పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసిర్రు సార్.
అవును,
అసలు మాకు ఏం చేయాలో కూడా తోస్తలేదు పనిలో.
మొదలైతే తను మంచిగా కానీ తల్లి. నేను ఏమంటున్నా అంటే మొదలు తను మొత్తం హెల్త్ వైజ్ మంచిగా కానీ ఇప్పటిదాకా అట్లా కాదు, మేము అందరం ఉన్నాం, భయపడక.
ఇంటికి వెళ్ళి అనుకో, నేను ఊళ్ళో ఉంటా.
ఇంకా కూడా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా, ఏమైనా చేసిందా?
ఊళ్ళోకి వచ్చారు, మా ఇంటికి కూడా వచ్చారు సారు, నేను ఒకదాన్ని ఉంటా.
ఊర్లో ఫస్ట్ మా నాన్నని కూడా అట్లా భూమి గొడవల వల్ల కొట్టి చంపేసిర్రు సార్, పొలం వల్ల.
అట్లనే భయం అవుతుంది నాకు.
అట్లా కేసులు ఏమైనా ఉన్నాయా చేయడానికి వచ్చేసి కనుక్కున్నారు. ఇట్లా చేస్తున్నాడు అనేసి అమ్మని భయపెట్టేయడం.
రోజు
అమ్మ ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేడా అనేసి నాకు వస్తుండేది.
రోజు నా కొడుకు బెదిరితేనే భయం.
వాళ్ళకి చేసి ఒక 1 మంత్ నుంచి అమ్మ ఫోన్ చేస్తూ ఉంది, ఊళ్ళో ఎట్లా ఎట్లనో
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా కాల్స్?
నెల రోజులు నేను చేయబట్టి
అంటుండ్రమ్మా, ఎవరెవరో వస్తున్నారంట.
మీరు ఇక్కడనే ఉంటారా?
నేను ఇక్కడ ఎదురుగా ఉంటా సార్, మా ఇల్లు ఇక్కడే, ఇంక ఎదురుగానే ఉంటా.
అచ్చా అచ్చా.
డైలీ చూస్తూ ఉంటా అన్నయ్య ఏ టైంకి వస్తున్నాడు, నైట్ లేట్ అవుతుందా ఇట్లా అనేసి అమ్మకి చెప్తుంటా.
నెల రోజుల నుంచి బెదిరిస్తున్నారు నాయన.
ఎక్కువ ఫోన్స్ అమ్మకి చేస్తే భయపడుతుంది అనేసి నేనే చెప్తుంటాను. ఊర్లో చాలా వ్యతిరేకంగా వాడు బాగా అంటున్నాడు అంట అట్లా ఇట్లా అనేసి భయపెట్టిచ్చేస్తున్నారు అంతే.
వత్తాలే అని వత్తాలే వత్తియాలి వత్తియాలి అంటారు సారు. ఊళ్ళో అంటే ఉంటే నేను నా కొడుకు ఊరికే ఫోన్ చేస్తాను. నాకు భయం అయి నేను ఒకదాన్నే ఉంటా ఊళ్ళో.
నిన్న కూడా షాప్స్లో పోయినాను నిన్న.
మా ఆయనను కూడా ఇట్లనే చంపారు సారు.
నిన్న ఎంక్వైరీ చేశాను
అదే భయం.
ఎక్కడ?
ఆఫీస్కి వచ్చి.